మీరే చెప్పాలి, మీరే చెప్పాలి.
నీ సందేహం, డౌట్స్ చెప్పు.
నేను అడిగే క్వశ్చనే నా డౌట్, మీరు అడిగిన క్వశ్చనే నా డౌట్.
ఆయన అంతేనా? సరే, నేను ఇప్పుడు చెప్తా. యేసు ప్రభు వారిని సమాధి చేసిన తర్వాత ఆయన సిలువేయబడి ఆయన బతికున్న రోజుల్లో తరచు శిష్యులకి చెప్తూనే ఉన్నాడు. ఏమని? నేను నా తండ్రి చిత్తమును నెరవేర్చడానికి వచ్చాను, వచ్చిన నేను యెరూషలేములో ప్రాణం పెట్టబోతున్నాను, ప్రాణం పెట్టిన నేను మళ్ళా తిరిగి లేపడతాను, లెగుస్తాను అని చెప్తే శిష్యులు ఎవరు కూడా విన్నారు విన్నారు కానీ ఆఖరి దాకా వారి యొక్క నిరీక్షణ అట్టే నిలబడలేదు. మరి ఎవరిలో ఉన్నది నిరీక్షణ అంటే స్త్రీలోనే ప్రథప్రథముగా సువార్త చెప్పిన వ్యక్తి ఎవరయ్యా అంటే, ఫస్ట్ ఫస్ట్ సువార్త ఎవరిదయ్యా అంటే పురుషుడిది కాదు. ఇంకనూ తెల్లవారక మునిపే, ఎలాగా ఇంకనూ తెల్లవారక మునిపే మగ్దలేన మరియా ఆయనని కలుసుకోవటానికి వెళ్ళింది. మధ్యలో పరుగు పరుగున వెళ్ళటమైతే వెళ్ళింది, కానీ కొద్దిగా ముందుకు పోయి ఆలోచిస్తుంది. ఏమని? ఆ రోమా సైనికులు పెద్ద బండ పెట్టారు, నా ప్రభువుని నేను ఎలా కలుసుకుంటాను, ఎట్టా నాకు సాధ్యపడదే, ఎవరు సహాయపడతారు అని ఆ సమాధి దగ్గరికి వచ్చినప్పుడు ఆ సమాధి దగ్గర ఆ బండ తీయబడి ఉంది. తీయబడి ఉంటే ఈమె చూడండి, గోగు వాత్సల్యము అంటే ఏమంటుంది? అయ్యో నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు, నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు, ఓ తోటమాలి, ఓ తోటమాలి నిన్నే చూస్తున్నావా, వింటున్నావా? ఏమైందమ్మా, ఏమైంది? అయ్యా నా ప్రభువుని నిన్నటి కాల సమయంలో ఇక్కడ సిలివేశారు, ఇక్కడ ఉంచారు, ఇప్పుడు నా తోటమాలి ఎవరో నా ప్రభువుని ఎత్తుకొని పోయారు తోటమాలి అంది. అప్పుడు అన్నాడు, ఆయన సజీవుడు, మృతులలో లేడు, సజీవుణ్ణి మృతుల్లో ఎందుకు ఎతుకుతున్నావు అని మగ్దలేనికి మొట్టమొదటిగా దర్శనం ఎవరిచ్చారు? ఆయన లేవగానే పునరుద్ధాన శక్తితో ఫస్ట్ ఫస్ట్ మొట్టమొదటిగా స్త్రీకే దర్శనమిచ్చాడు. పడని గట్టిగా.
ఈ హేతువును బట్టి ఇద్దరు స్త్రీలని ఈరోజు నేను ఆ రూములో ఉన్నప్పుడు ప్రభు బల్లకి పరిచర్య నిమిత్తం పరిచారకుల్లాగా ఎవరిని డివైడ్ చేయాలి అన్నప్పుడు ఒక ఇద్దరిని నా దృష్టికి తీసుకొచ్చారు. నమ్ముతారా? నమ్ముతారా? నమ్ముతా ఉన్నోళ్ళు గట్టిగా దేవుణ్ణి మహింపరచండి, మహింపరచండి, తప్పిన.